హాయ్ ఫ్రెండ్స్, కాగితం మీద రాసిన అక్షరాల వల్లే కాగితానికి ఏ విధంగా అయితే విలువ ఉంటుందో అదేవిధంగా మన లైఫ్లో మనం చేసే పనిని బట్టే మనకి విలువ. అయితే మనకు ఇరవై ఏళ్ళు వచ్చే వరకు మనం చదువుతూ ఆడుతూ పాడుతూ మన లైఫ్ ఎలా సాగిపోతుందో మనకు తెలియకుండానే గడిచిపోతుంది. అయితే లైఫ్ సడన్గా మారి కొన్ని సమస్యల వల్ల ఇంటి బాధ్యత మనపై పడినప్పుడు లైఫ్ చాలా భారంగా ఉంటుంది కదా. ఆ వయసులో మనకి డబ్బు సంపాదించేంత జ్ఞానం ఉండదు. అయినప్పటికీ ఇంటి సమస్యలు తీరాలంటే డబ్బు చాలా అవసరం. అలాంటప్పుడు లైఫ్ చాలా స్ట్రగుల్గా ఉంటుంది. ఏదో చేసేయాలనుకుంటాం, కానీ ఏమి చేయాలో తెలియదు, ఏమీ చేయలేము. అలాంటి టైంలో ఎవరేం చెప్పినా నమ్మేస్తూ ఉంటాం. తప్పుడు నిర్ణయాలు కూడా తీసుకుంటూ ఉంటాం. కానీ అది తప్పు అని మనకు అర్థం కాదు ఆ టైంలో. అయితే మన జీవితం మారాలంటే కేవలం మన చేతిలోనే ఉంది. మనం ప్రయత్నించడం వల్లే మన జీవితం అనేది మారుతుంది. అయితే ప్రయత్నించే ముందు అసలు మీకేం కావాలి, మీరు దేనికోసం వెతుకుతున్నారు, మీ గోల్ ఏంటి అనేది ఒక క్లారిటీగా ఉండాలి. డబ్బు డబ్బు అనేది కేవలం ఒక ఆలోచన. మీరు ఇంకా ఎక్కువ డబ్బు కావాలనుకుంటే మీ ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి. డబ్బు గురించి జ్ఞానము, వివేకం చాలా ముఖ్యం. దేవుడు మనందరికీ రెండు వరాలు ఇచ్చాడు. ఒకటి బుద్ధి, రెండు సమయం. ఈ రెండింటిని ఉపయోగించుకొని మన జీవితాన్ని మార్చుకునే శక్తి మన చేతిలో మాత్రమే ఉంది. ఈరోజు నువ్వు తీసుకున్న నిర్ణయం, నువ్వు చేసే పని మాత్రమే రేపటి నీ జీవితాన్ని మార్చగలదు. సో మనం తీసుకున్న నిర్ణయం సరైనదా కాదా పరీక్షించుకుంటూ ఉండాలి. కొత్తగా ఆలోచించాలి. దృఢమైన వ్యక్తిత్వం కలిగి ఉండాలి. నిన్ను నువ్వు ఎప్పుడూ చులకనగా చూసుకోకూడదు. పాజిటివ్ మైండ్ సెట్తో ఉండాలి. నీ మీద నీకు నమ్మకం ఉన్నప్పుడు మాత్రమే నువ్వు అనుకున్నది సాధించగలవు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే నీ ప్రయత్నాన్ని మధ్యలో ఆపకూడదు. గమ్యం చేరే వరకు ప్రయత్నించాలి. ఎగ్జాంపుల్కి మనకి ఏదైనా ఇష్టమైన వస్తువు కనిపించినప్పుడు మనకి దాన్ని కొనే అంత స్తోమత, డబ్బు లేనప్పుడు నేను దాన్ని కొనలేనులే అని ఆగిపోకూడదు. అలా ఆగిపోయినప్పుడు మన మైండ్ పని చేయడం ఆపేస్తుంది. అయితే ఆ వస్తువుని నేను ఎలా కొనాలి అని మనం ప్రయత్నించినప్పుడు మన మైండ్ యాక్టివ్ అయ్యి కొత్త మార్గాల్ని వెతకడం ప్రారంభిస్తుంది. మన మైండ్కి ఉన్న శక్తి చాలా గొప్పది, కానీ దాన్ని వాడుకునే పద్ధతి మనకి తెలియాలి. డబ్బు విషయానికి వస్తే డబ్బు ఒక రకమైన బలం, కానీ దానికన్నా శక్తివంతమైనది డబ్బు గురించిన అవగాహన. చాలామంది డబ్బు సంపాదన గురించి మాట్లాడతారు, కలలు కంటారు, కానీ డబ్బు సంపాదన కోసం సరైన మార్గాల్లో ప్రయత్నించరు. జీవితంలో అవకాశాలు అనేవి వస్తుంటాయి, పోతుంటాయి, కానీ త్వరగా నిర్ణయం ఎప్పుడు తీసుకోవాలో మనకి తెలియాలి.
పేదవాళ్ళు ఎప్పుడు పేదవాళ్ళుగా ఉండిపోవడానికి కారణం వాళ్ళ ఆలోచనలు. వాళ్ళు ఎప్పుడు చిన్నగానే ఆలోచిస్తారు. పేదరికం అనేది నీ సంపాదనలో ఉందేమో కానీ నీ పనిలో, నీ ఆలోచనలో ఉండకూడదు. పేదవారైనా సరే పర్లేదు, పెద్దగా ఆలోచించవచ్చు. మీరు ధనవంతులు కాదలుచుకుంటే ముందుగా పెద్దగా ఆలోచించడం మొదలుపెట్టండి అంటున్నారు రిచ్ డాడ్ పూర్ డాడ్ రచయిత రాబర్ట్ కియోసకి గారు. కష్టపడి పనిచేయడం, ఆదా చేయడం, అప్పు తీసుకోవడం, విపరీతంగా వడ్డీలు కట్టడం, అందరూ ఇదే పద్ధతిలో నడుస్తారు. కానీ మనం ఆలోచించే విధానం కొత్తగా ఉండాలి. కొత్తగా ఆలోచించడానికి, కొత్త ఆలోచనలు అమలు చేయడానికి చాలామంది భయపడతారు. నిజం చెప్పాలంటే అన్నిటికంటా అన్ని ఆస్తుల్లోకెల్లా ముఖ్యమైనది, అతి శక్తివంతమైనది మన మెదడు. దాన్ని ఉపయోగించుకునే విధానం మనకి తెలియాలి. ప్రపంచంలో ఉన్న ధనవంతులందరూ మెదడుకు ఉన్న శక్తిని వినియోగించుకో వినియోగించుకోవడం వల్లనే ధనవంతులయ్యారు. సో మనం మన మెదడుకు ఉన్న శక్తిని తెలుసుకోగలుగుతున్నామా? సరిగ్గా ఉపయోగించుకుంటున్నామా? ఒక్కసారి ఆలోచించండి. మిమ్మల్ని మీరు ఎప్పుడు అది చేయలేను, నా వల్ల కాదు, నా లైఫ్ ఇంతే అని ఎప్పుడు మిమ్మల్ని మీరు ఎప్పుడు తక్కువగా చూసుకోకండి. ప్రయత్నించండి, గెలిచే వరకు ప్రయత్నించండి, తప్పకుండా గెలుస్తారు. మీ మీద మీరు నమ్మకం పెట్టుకొని ప్రయత్నించండి. సో వీడియో కనుక మీకు నచ్చినట్టయితే, మీకు ఉపయోగకరంగా ఉంది అనిపిస్తే వీడియోకి ఒక లైక్ చేయండి. అండ్ ఇటువంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇంతవరకు నా వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.